ఈ నెల 18న మనకి ధనత్రయోదశి రాబోతుంది. ధనత్రయోదశి తిథి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులు తీసుకొచ్చుకోండి. ఇలా చేస్తే చాలు, బిచ్చగాడు సైతం కుబేరుడిగా మారుతారు. అలానే కాకుండా ధనత్రయోదశి తిథి రోజున ఈ వస్తువులు తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. కావలసిన ఐశ్వర్యం ఇచ్చి మిమ్మల్ని కుబేరులుగా మార్చేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందువలన ఖచ్చితంగా ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ధనం మూలం ఇదం జగత్ అంటారు కదండి. డబ్బుతోనే ఈ ప్రపంచం నడుస్తుందని మన అందరికీ తెలిసిన విషయమే. కాసులు లేనటువంటి వాళ్ళు ఎందుకు కొరకాడు అని చెప్తారు. ప్రతి సమస్యకి డబ్బు అవసరం. మన అవసరాలన్నీ తీర్చడానికి మనం డబ్బు సంపాదించడానికి ఎన్నెన్నో మార్గాలు ఎంచుకుంటాం. అలానే కాకుండా ఆ లక్ష్మీదేవికి ప్రత్యేకించి పూజలు కూడా చేస్తాం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే తప్పకుండా బిచ్చగాడు సైతం కుబేరుడిగా మారుతారు. అదే లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకోండి, మనం ఎంత సంపాదించినా రూపాయి కూడా మన దగ్గర ఉండదని అందరికీ తెలుసు. అందుకే ధనత్రయోదశి తిథి రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజిస్తారు. అలానే కాకుండా ధనవంతుణ్ణి కూడా, అంటే ధనవంతుడిని కూడా ఈ రోజున పూజిస్తారండి. అయితే ఈరోజు ఈ ధనత్రయోదశి తిథి రోజున సముద్రం చిలికినప్పుడు అక్కడ లక్ష్మీదేవి అలానే ధన్వంతరి కూడా పుట్టారని చెప్పేసి పురాణం తెలియజేస్తుంది. అందువలన ఏంటంటే అమ్మవారితో కూడా ఒక వెలుగు వచ్చింది కాబట్టి దీపావళి గొప్పగా చేసుకుంటాం. కొన్ని వస్తువులతో మనకి సముద్రం నుంచి ఉద్భవించాయండి. కాబట్టి మనం ధన్వంతుణ్ణి ఎక్కువగా పూజిస్తాం. దీన్ని చోటు దీపావళి అని కూడా అంటారు. ఈరోజు చాలామంది ఆడవాళ్ళు కావచ్చు, అలానే లేనివారు కావచ్చు, బంగారము వెండి ఇలాంటివి కొంటూ ఉంటారు. ఈరోజు కొంటే సంపద అనేది అనంత కోటి అవుతుందని చెప్పేసి అనుకుంటారు. అంటే మన సంపాదన పెరుగుతుందంటారు. కాబట్టి ఇలాంటి వస్తువులు కొనడం, అలానే కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం, తెచ్చుకొని పూజించుకోవడం, సంపాదన పెరగాలి అని చెప్పేసి మనం కోరుకోవటం, ఇవన్నీ సర్వసాధారణంగా చూస్తాం. కాబట్టి ఈ ధనత్రయోదశి తిథి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే భోగభాగ్యాలతో ఇల్లు తులుతూగుతుంది. సంవత్సరం అంతా కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందండి. ఈ వస్తువులన్నీ కూడా మనం చెప్పుకునేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువులు కాబట్టి మీరు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ బంగారం కొనుక్కునే స్తోమత ఉంటే బంగారం కొనుక్కోండి. అలా చేసే అవకాశం లేకపోతే మేము కొనలేము అనుకుంటే ఈ వస్తువులు తెచ్చుకుంటే చాలండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అందులో మొదటి వస్తువు వచ్చేసి ఏంటండి అంటే చీపురు. చీపురును ధనత్రయోదశి తిథి రోజున ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ విధంగా తెచ్చుకోవటం వలన ఏంటంటే మనకి మంచి శుభ ఫలితం కలుగుతుంది. చీపురి కొనడం కూడా శుభప్రదంగా భావిస్తాం. కొంతమంది చీపిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈరోజు చీపురుని కొనటం వల్ల పేదరికం తొలగిపోతుంది, కష్టాలు, అనారోగ్య సమస్యలతో పాటు అనేక రకాల ఇబ్బందులు కూడా తొలగిపోతాయని ప్రజలందరూ నమ్ముతారు. కాబట్టి ఈరోజు మీరు మర్చిపోకుండా ఖచ్చితంగా ఈ చీపురును కొని తెచ్చుకోండి. చాలామంది ధనత్రయోదశి తిథి రోజున చీపురు కొని తెచ్చుకుంటారు. పాత చీపురును ఏంటంటే అది మన ఇంటిలో నుంచి తీసేసి కొత్త చీపురును తెచ్చి పెట్టుకుంటారండి. ఇట్లా చీపురు తెచ్చుకొని ధనత్రయోదశి రోజున రాత్రి 11 గంటల సమయంలో ఏంటంటే మన ఇంటి సింహద్వారం దగ్గర ఆ చీపురునైతే పెట్టుకుంటారు. అలా చేయడం వలన ఏంటంటే చెడు ప్రవేశించదు, లక్ష్మీదేవి మాత్రమే ప్రవేశిస్తుందని చెప్పేసి నమ్ముతూ ఉంటారని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీలున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ చీపురును తెచ్చుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే చాలామంది బంగారము వెండి కొనుక్కుంటూ ఉంటారండి. ధనతేరస్ రోజున బంగారము వెండి కొంటే శుభప్రదంగా భావిస్తారు ప్రజలు. ఈరోజు కొనుగోలు చేసినటువంటి వస్తువులు అనేక రెట్లు పెరుగుతాయని చెప్పి సంపాదన కూడా పెరుగుతుందని, అదేవిధంగా చాలా చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. అందువలన బంగారము వెండి చిన్న ముక్కు పుడకైనా సరే కొనుక్కోవడం సర్వసాధారణంగా చూస్తాము, గమనిస్తాము. అందుకే ఈ రోజున ధర ఎక్కువైనప్పటికీ కూడా బంగారం కొనడానికి ట్రై చేస్తారు. ఈరోజు కొంటే మంచి శుభ ఫలితం వస్తుందని, ఆ బంగారంతో పాటు లక్ష్మీదేవి కూడా వస్తుందన్న నమ్మకం అండి. అందువలన మీరు మీ వీలును బట్టి మీకు వీలుంటే బంగారం కొనుక్కోండి, లేకపోతే వెండి కొనుక్కోండి. ఏదైనా సరే అవి లక్ష్మీ స్వరూపాలు కాబట్టి ఆ తల్లి మన ఇంటికి రావడం మనం చూస్తాం. ఇంకా అదేవిధంగా ఆ అమ్మవారికి రూపాలుగా భావించేటువంటి గోల్డ్ కాయిన్ కానీ వెండి కాయిన్ కానీ కొనుక్కోండి. దాని మీద లక్ష్మీదేవి రూపం ఉండేలా చూసుకోండి. అలా ఉంటే చాలా మంచిది. ఇలాంటివి కొనుగో తెచ్చుకోవటం వలన ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. ఆ కాయిన్తో పాటు ఆ తల్లి మన ఇంటిలోనికి వచ్చేస్తుందండి. ఈ మనకి ఇక్కడ లక్ష్మీదేవి పటము, అదేవిధంగా ప్రతిమ, గణపతి యొక్క పటము ఉండేలాగా చూసుకోవాలి. అంటే లక్ష్మీ గణపతి కాయిన్ రెండు ఒకవైపే ఉంటాయి. వెండిదైనా సరే బంగారం, మీ స్తోమతకి తగ్గట్టు మీరు ఏది తెచ్చుకోగలిగితే అది తెచ్చుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. ఈ స్తోమతకు తగ్గట్టు వస్తువులు తెచ్చుకోవచ్చు. బంగారం కొనలేమండి అంటే వెండి కాయిన్ కూడా అలానే ఉంటుంది. లక్ష్మీదేవి వినాయకుడు ఉంటారండి ఆ కాయిన్ మీద. అది కూడా మీరు కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా కొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని దాచుకోకూడదు. అవి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోవాలి. మనం ఉదయాన్నే లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఇల్లు ఉప్పు పసుపుతో శుభ్రం చేసి ఇంట్లో కొంచెం మంచినీటిని కానీ గంగాజలం కానీ గోపంచకం కానీ చల్లాలి. ఇలా ఇల్లంతా కూడా శుద్ధి అవుతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఆ తర్వాత మనం పనులు చేసుకుని దీపారాధన చేసుకుని బంగారం వెండి కొనడానికి వెళ్తాం కదా, అలా తెచ్చుకున్నటువంటి ఈ కాయిన్స్ని పూజ గదిలో పెట్టి పూజించుకోవాలి. ఏ వస్తువు తెచ్చుకున్నా సరే పూజ గదిలో పెట్టుకుని పూజిస్తే సరిపోతుంది. బంగారం వెండితో పాటు ఇవి శుభప్రదంగా ఉంటాయి, శుభ సూచకాలు. కాబట్టి వీటిని కూడా తెచ్చుకోవటం వలన మంచి జరుగుతుందండి. ఈరోజు ఒక 5 పసుపు కొమ్ములు కొని ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని పూజించి ఆ తర్వాత పసుపు కొమ్ములను తీసి ఒక ఎర్రని వస్త్రంలో కానీ ఒక తెలుపు రంగు వస్త్రంలో కానీ పెట్టి మూట కట్టి మనం ఏంటంటే పూజ గదిలోనే ఒక బాక్స్లో వేసి పెట్టుకోవాలి. ఇవంటి సంవత్సరం పొడవునా మనకి అదృష్టాన్ని ప్రసాదిస్తాయి ఈ లక్ష్మీ రూపాలు. కాబట్టి ప్రతి శుక్రవారం వాటికి ధూపం వెయ్యండి. ఇట్లా చేయడం వలన ఆ లక్ష్మీదేవి శాశ్వతంగా మన ఇంట్లో ఉంటుంది. అలానే ఆ తల్లి మన ఇంటిలో ఉండడం జరుగుతుంది. మనకి చక్కని యోగం కూడా కలగజేస్తుంది, మంచి శుభకార్యాలు కలిగేలా చేస్తుంది, మన ఇంటి పరంగా బాగా కలిసొచ్చేలాగా కూడా చేస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. కాబట్టి ఇలా కూడా తెచ్చి పూజ గదిలో పెట్టి పెట్టుకోండి. చీపురు తెచ్చుకుంటే పూజ గదిలో పెట్టుకోండి. అది నార్మల్గా పెట్టుకుంటే సరిపోతుంది. బంగారం వెండి కాయిన్ పెట్టుకుని పూజ గదిలో పెట్టి పూజించుకోవచ్చు. పసుపు కొమ్ములు కూడా తీసుకొచ్చుకొని పూజించుకోవచ్చు. చాలామంది ఈరోజు వాహనం కూడా కొనుక్కుంటారు. అలాగే మీ ఇష్టాన్ని బట్టి మీ స్తోమతకి తగ్గట్లు చేసుకోవచ్చు. వాహనం కొనుగోలు చేస్తే గుమ్మడి కొట్టడము, అది ఎలా చేయడము, వాహనం మీద స్వస్తికి ఓం గుర్తులు వేసుకోవడం, పూలమాలతో అలంకరించుకుని దిష్టి తీసుకున్నా కూడా సరిపోతుందండి. ఇలా కూడా మనం చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఏంటంటే తీపి పదార్థం బెల్లం అండి. ఇది చాలామందికి తెలియనటువంటి విషయం. బెల్లం కొంటే 10 కిలోల బంగారం కొన్నట్టే, అంటే ఆ యోగం మనకి కలుగుతుందండి. బెల్లం చాలా శుద్ధిమైనటువంటి పరిహారం, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైంది. మనకి పురాణాలే చెప్తున్నాయి లక్ష్మీదేవి బెల్లాన్ని ఇష్టపడుతుంది. కాబట్టి ఈరోజు పావు కేజీ బెల్లం అయినా సరే ఇంటికి తెచ్చుకోవాలని చెప్పడం జరుగుతుంది. అందుకే చాలామంది కూడా ధనతేరస్ ఈ చోట దీపావళి అంటే ధనత్రయోదశి ఈ మనం పిలుచుకుంటాం కదా, ఎవరెవరి ఇష్టాలను బట్టి ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్కరు పిలుచుకుంటారు. ఈరోజు ఇలా ఖచ్చితంగా బెల్లం తెచ్చుకుంటారు. ఈ బెల్లంలో కొంత భాగం తీసి లక్ష్మీదేవికి ప్రసాదంగా ఆ అమ్మవారికి నివేదిస్తారండి. మిగిలినవి ఇవి ఉంటాయి కదా, దాంతో నైవేద్యం చేసుకుంటారు. ఈరోజు మనం ఖచ్చితంగా బూరెలు చేసుకుంటాం. అంటే నోములు, కొంతమంది నోములు చేసుకుంటుంటారు, కొంతమందికి అమ్మవారికి ఇష్టమైనటువంటి పూజలు చేస్తారు. అలా చేసినప్పుడు బెల్లం తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత బెల్లంతో బూరెలుగా చేసి పెడతారు. కాబట్టి మీరు కూడా ఏంటంటే ఈ విధంగా ఆచరిస్తే సరిపోతుంది. బెల్లం కొని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని బంగారం యోగం కలగాలని చెప్పి ప్రార్థించుకోండి. తప్పనిసరిగా నెల తిరిగేలోపు ముక్కు పుడకైనా కొనుక్కుంటారు. బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతారండి. బెల్లం తెచ్చుకోవటం వల్ల అంత ఫలితం కలుగుతుంది. బెల్లం అనుకుంటాం, బెల్లం శుద్ధి అయింది, బెల్లం శక్తివంతమైనటువంటి పదార్థం అని పురాణం తెలియజేస్తుంది. అందుకే చాలామంది ఈ రోజున ఖచ్చితంగా బెల్లం కొని తెచ్చుకుంటారండి. బెల్లం లక్ష్మీదేవికి ఖచ్చితంగా స్వీకరిస్తుంది. ఏ పదార్థం పెట్టినా ఆ అమ్మవారు తీసుకుంటుందో లేదో కానీ బెల్లం పెడితే అది నివేదన మన దగ్గరకు వస్తుంది. అంటే ఆ తల్లి స్వీకరిస్తుంది. ఆ బెల్లం ఆ అమ్మవారు తీసుకోవడం జరుగుతుంది. తనకి ఇష్టమైన పదార్థం కాబట్టి తను ఖచ్చితంగా ఆ బెల్లాన్ని తీసుకుంటుంది. అలాంటి బెల్లంతో మనం వంట చేసుకుని తిన్నా, లేకపోతే అలాంటి బెల్లం అమ్మవారి ముందు పెట్టి మనం స్వీకరించినా మనకు అనారోగ్య సమస్యలు కూడా దూరం అయిపోతాయి. ఆరోగ్యవంతులుగా మనం మారుతాం. అలానే కాకుండా మనకి సంవత్సరం పొడవునా తీపి వార్తలు కొనే అవకాశం ఉంటుంది. చేదు వార్తలు కావచ్చు, చెడు వార్తలు కావచ్చు, ఇట్లా మనకి ఇవన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు తెచ్చుకోవచ్చు. గుర్తుపెట్టుకొని ఒక 4 వస్తువులు కొంటే సరిపోతుంది. కొనాలని రూల్ ఏం లేదు. బెల్లము, పసుపు కొమ్ములు, చీపురు, దానికి తోడు మీకు తగ్గట్లుగా వెండి కాయిన్ కానీ బంగారం కాయిన్ కానీ కొనుక్కోవచ్చు. అట్లా అవి మాకు కుదరదు అనుకుంటే దాని ప్లేస్లో రాగి, ఇత్తడి కూడా తెచ్చుకోవచ్చు. అలా కూడా మంచి ఫలితాలే కలుగుతాయి. ఈరోజు ఈ వస్తువులు కొనడం కూడా మంచి శుభప్రదంగా భావిస్తాం. నార్మల్గా లక్ష్మీ గణేశుడి విగ్రహం ఉంటే ఈ రోజున, ఈ ధనత్రయోదశి రోజున తెచ్చుకుంటే చాలా మంచిది. ఈరోజు లక్ష్మీ గణపతి యొక్క విగ్రహాలు కొని తెచ్చుకోవడం వలన మంచి జరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, సంతోషంగా ఉంటామండి. అలానే తర్వాత ఇత్తడి రాగి వస్తువులు కొని తెచ్చుకోవటం కూడా చాలా మంచిది. ఇవి ధన్వంతరికి చాలా చాలా ఇష్టమైన వస్తువులను నమ్ముతారు కాబట్టి ఈరోజు ఇత్తడి వస్తువులు కొనడం శ్రేయస్కరం. అందుకే చాలామంది ఇలాంటి వాటిని కొనుగోలు చేస్తారు, ఇత్తడి వస్తువులను కూడా. అలానే కాకుండా ఈ పర్వదినం రోజున మనం ఏం చేయాలంటే బంగారం కొనుగోలు శుభప్రదం, కానీ బంగారు యోగం లేనటువంటి వాళ్ళు ఇలాంటి వస్తువులు కొన్నా సరే మంచిదని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మీ యొక్క ఇష్టాన్ని బట్టి ఈ వస్తువులు కూడా కొనుక్కోవటం వలన మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ వస్తువులు కొనుక్కున్న తర్వాత పూజ గదిలో పెట్టుకున్న ఆ తర్వాత నిష్ట నియమాలతో పూజ చేయండి. అలా చేసుకుని ఆ అనంతరం ఏంటంటే ఆ వస్తువుల్ని ఎత్తి పెట్టుకోవాలి. అంటే వాటిని మనం దాచుకోవాలండి. అంటే ఇప్పుడు మనం వెండి కాయిన్ కొంటున్నాము నార్మల్గా ఒక 300 to 500 అని ఇది వరకు ఉండేది. ఇప్పుడు ఇంక ప్రైస్ ఎక్కువగానే ఉంది. మన స్తోమతకి తగ్గట్టు మనం కొనుగోలు చేస్తుంటాము. ఇంకా అలా వచ్చేసి తర్వాత బంగారం కొనాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. అలా కొనలేం కాబట్టి మీకు కొనాలని ఇష్టం ఉంటే కొనుక్కోండి, లేకపోతే లేదు. తర్వాత వెండికి ఇత్తడికి సంబంధించినవి కొనుక్కోవచ్చు, కానీ స్టీల్ మాత్రం కొనకండి. స్టీల్ నిషేధం కాబట్టి వాటిని కొనకూడదని చెప్తారు. ఇత్తడి వస్తువులు ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఇత్తడిలో మనకి ఏదైనా చెంబు కానీ తెపాళ అలా అంటాం కదండి, అలాంటివి ఇత్తడి వస్తువులు కూడా కొనుక్కొని పూజ కోసం వాటిని ఉపయోగించుకుంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆ అమ్మవారు సంపాదన పెంచుతుందండి, తరగని ఐశ్వర్యాన్ని కూడా మనకి ఇస్తుంది. కాబట్టి ఇత్తడి వస్తువులను కొనుక్కోండి. అలానే ఈ రోజున ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవికి సంబంధించిన గవ్వలు లేకపోతే లక్ష్మీ గవ్వలు తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన కూడా చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి, జీవితం మారుతుంది. లక్ష్మీ గవ్వలు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని పూజించినట్లయితే లక్ష్మీదేవి సంతోషించి మీకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది, మిమ్మల్ని తప్పకుండా అనుగ్రహిస్తుంది. ఇట్లా తెచ్చుకొని గవ్వలని మర్చిపోకుండా రాత్రి 12 గంటలకు గవ్వల శబ్దం చేయండి. గవ్వలు ఎలా అయితే గల్లు గల్లు మన నాట్యం చేస్తాయి, అలా లక్ష్మీదేవి నాట్యం చేస్తూ ఉంటుంది. మనకు తరగని ఆస్తి, ఐశ్వర్యం, పేరు, ప్రతిష్ట, బలము, ధైర్యము ఇవన్నీ ఇస్తుందండి ఆ లక్ష్మీదేవి. అలా ఆ తల్లి మనల్ని ఏదో ఒక రూపంలో అనుగ్రహిస్తుంది. మన కళ్ళతో మనం చూసి కూడా ఆశ్చర్యపోతామని పురాణం చెప్తుంది. ఈరోజు ఈ వస్తువులు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకొనేసి మనం నియమనిష్టలతో ఆ అమ్మవారిని ఆరాధిస్తాం కదా. చాలామందికి సందేహం ఉంటుంది, లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందో లేదో రాలేదో అని చెప్పేసి అనుకుంటుంటారు కదండి. అలా ఏంటంటే అలాంటి వాళ్ళు ఏం లేదు, లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తే మీరు పెంచినటువంటి వస్తువులలో కొంచెం చిన్న మార్పు అనేది కానీ సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి మన ఇంట్లోకి ప్రవేశించిందని నమ్మాలి. మనం పెట్టిన వస్తువులు పక్కకు పెట్టిన లక్ష్మీదేవి వచ్చింది, స్వీకరించింది అనేసి మన నమ్మకం. అలా అని మనం నమ్మాలి. ఎందుకంటే మనం పెట్టినటువంటి వస్తువులు మిగిలిన వాళ్ళు ఎవరు జరపరు కదా. సో అలా జరిగితే అలా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలానే కాకుండా చాలా అందపడతారని కూడా చెప్పుకోవచ్చండి. ఆ లక్ష్మీదేవి ఇలా ఆచరించి తిరుగులేని ఫలితాన్ని పొందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you.